హలో నమస్తే అండి, welcome back. ఈ వీడియోలో అన్నీ కూడా మంచి ఆ, జార్జెట్ అండి, liza georgette బ్రాసో శారీస్. ఇవన్నీ ఫ్రెష్ అనమాట. సెట్ వైజ్ వస్తాయి మన కలర్ కాంబినేషన్స్. ఫ్రెష్ మిక్స్లో వచ్చింది. యాక్చువల్గా ఫ్రెష్ కాదు, ఫ్రెష్ మిక్స్ అంటారు. అంటే నీట్ గ్రేడేషన్, చక్కగా ఫ్రెష్ లాగా ఉంటుందండి. ఒక చీర ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. కలర్స్ అయితే చాలా బాగుంటాయి. సెట్ వైజ్ కలర్స్ వస్తాయి. క్లాత్ అయితే ప్రీమియం ఉంటుంది, ఇంకా ఎక్స్ట్రాడినరీ క్లాత్ అనమాట. Super cloth. Eight fifty free shipping అండి. ఒక ఐదు డిజైన్లు ఉన్నాయి. ఆ ఐదు డిజైన్లకి డిజైన్కి వచ్చేసరికి త్రీ are four colours అయితే వస్తాయండి. ఒకటి ఓపెన్ చేసి మీ కలర్స్ అన్నీ కూడా పెట్టేస్తాను. ఇది ఓపెన్ చేస్తాను. క్లాత్ లీజా georgette madam, బాగుంటుంది. ఇది కూడా పన్నెండు వందలు పదమూడు వందలు రేంజ్ ఇది. సో బ్లౌజ్ చక్కగా ప్లెయిన్ వచ్చేసింది, చూసారుగా. మంచిగా డార్క్ బ్లౌజ్ వచ్చేసింది. అన్నీ ఓపెన్ చేయలేను నేను ఇంకా. సో మీకు బోర్డర్ కలర్ కాంబినేషన్ ఏదైతే ఉందో, సో దాంట్లో బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది మేడం. ఇది ఒక colour, emerald green colour and violet colour and green, pista green colour. చాలా బాగుంటుంది. జార్జెట్ క్లాత్ ఫ్రెష్ అనమాట. ఫ్రెష్ మిక్స్ అండి. చాలా నీట్గా ఉంటుంది. ఇంక ఓపెన్ చేస్తే కూడా మనకి కంపెనీ ఫోల్డింగ్స్ రావట్లేదు. సో సూపర్ ఉంది మేడం. హెవీ వస్తుంది జార్జెట్ క్లాత్ కూడా. మీకు పన్నెండు వందలు ఆ రేంజ్లో దొరికే ఐటమ్ ఇది. బాగుంది. ఎయిట్ ఫిఫ్టీలో మంచి క్లాత్, చక్క బ్రాసో బోర్డర్స్ అనమాట. హెవీ ఉంటుంది క్లాత్, పట్టుకుంటే మీకు అర్థమైద్ది. ఊరికే వీడియోలో చూసేదానికన్నా కూడా అండి హెవీ వస్తుంది. చక్కగా బౌన్సీగా ఉంటుంది. జార్జెట్ క్లాత్ కూడా సూపర్. ఫోర్ డిజైన్స్ ఉన్నాయి, ఫోర్ are five designs ఉన్నాయి. ఇట్లాగే కలర్స్ కూడా వచ్చేస్తాయి వన్ బై వన్. మీకు ఏది నచ్చిందో టిక్ మార్క్ చేసి పంపించండి. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, చూసారుగా. నెక్స్ట్ డిజైన్ మేడం, ఇది కూడా మనకి ప్లెయిన్ బ్లౌజ్, కంప్లీట్గా ప్లెయిన్ బ్లౌజ్లే దేనికైనా సరే. ఈ డిజైన్లో కూడా కలర్స్ నాలుగు వచ్చినట్టున్నాయి. So one by one colours పెట్టేస్తాను. రన్నింగ్లో పళ్ళు అండి. సూపర్ క్లాత్ మేడం. ప్రతిదానికి ఇలా బ్రాసో బోర్డర్ వస్తుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి onion pink colour, tomato red colour, yellow colour. Yellow మధ్యలో పెట్టు, రైట్. ఈ ఫోర్ కలర్స్ ఉన్నాయి మేడం. ఇదిగోండి, ఈ డిజైన్లో ఈ ఫోర్ కలర్స్ ఎగ్జాక్ట్ ఉన్నాయి. సూపర్ ప్రీమియం క్వాలిటీ వస్తుంది. Heavy georgette, eight fifty only, free shipping. Next design అండి. ప్రతి దానికి కూడా ప్లెయినే మేడం బ్లౌజు. శారీలో కన్నా కూడా డార్క్ బ్లౌజ్ వస్తుంది. మీరు అదొక్కటి గుర్తుపెట్టుకోండి. సో ఈ డిజైన్ ప్రింట్ కూడా బాగుంది. ఇందులో కూడా ఫోర్ త్రీనో కలర్స్ అయితే వచ్చినాయి. పళ్ళు పార్ట్. కలర్స్ పెట్టేసేరా. మంచి రస్ట్ కలర్ మ్యాచింగ్ అనమాట, భలే ఉంది. నెక్స్ట్ మస్టర్డ్ కలర్ వస్తుంది, mustard yellow colour. Eight fifty madam, single piece eight fifty, free shipping any saree. Next onion pink colour and లాస్ట్లో లెవెండర్ కలర్, వైలెట్ కలర్ అండి. మొత్తం ఈ డిజైన్లో కూడా ఫోర్ కలర్స్ ఉన్నాయి. క్లాత్ అంతా ఒకటే సేమ్ వస్తుంది. బ్లౌజ్ డార్క్ ప్లెయిన్ వస్తుందండి, ఓకేనా? నెక్స్ట్ ఇది ఒక డిజైన్ అండి. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ చూపిస్తున్నాను. రన్నింగ్ పళ్ళు వస్తుందండి. బాగా సన్న ప్రింట్, భలే ఉందండి. బాగున్నాయి కలర్స్ అన్నీ బాగున్నాయి. అసలు డైలీ వేర్కి సూపర్ సూపర్ అండి. ప్రీమియం వస్తుంది మేడం క్వాలిటీ. మంచి పింక్ కలర్, Eight fifty any saree, eight fifty free shipping. And మనకి ఇది కొంచెం వైలెట్ లెవెండర్ కలర్ లాగా వస్తుంది. ఇది వైలెట్ అండి, ఓపెన్ చేసింది వైలెట్. ఇది కొంచెం వైన్ మిక్సింగ్ లెవెండర్ షేడ్ లాగా వస్తుంది మేడం. ఈ డిజైన్లో ఈ ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి. నచ్చితే కనుక ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ పెట్టుకోండి, టిక్ మార్క్ పెట్టండి, లేకపోతే టిక్ మార్క్ చేసి పంపించండి మేడం. తర్వాత డిజైన్ వచ్చేసరికి బాందిని డిజైన్ అండి. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది మీకు. ఇక ఓపెన్ చేస్తే మాత్రం ఫోల్డింగ్స్ భలే పోతున్నాయండి, ఇక అవ్వట్లేదు కూడా మనకి పాసిబుల్. సో కానీ ఇలాగే మీకు నీట్గా ఉంటుంది మేడం ఫినిషింగ్ కూడా. సో ఇది రెండు వైపులా ఈ బ్రాసో బోర్డర్ శారీకి రెండు వైపులా వస్తుంది. ఇందులో కూడా ఫోర్ కలర్స్ ఉన్నాయండి. మంచి mustard colour, mustard yellow orange mixing colour. Open చేసి పెట్టింది వచ్చి బ్లాక్, అది bottle green, bottle green. And ఇది వచ్చేటప్పటికి ఇది నెమలి పింఛం కలర్ అండి, peacock blue colour and maroon red, maroon red. ఈ ఫోర్ కలర్స్ ఉన్నాయి మేడం ఈ డిజైన్లో. చెక్ చేసుకోండి. ఎనీ శారీ ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్. డార్క్లో బ్లౌజ్ వస్తుంది మనకి, ప్లెయిన్ బ్లౌజ్. నెక్స్ట్ ప్రింట్ అండి, ఆల్ ఓవర్ పళ్ళు అండి, రన్నింగ్ పళ్ళులు దేనికైనా సరే. బ్లౌజ్ కంప్లీట్గా ప్లెయిన్ వస్తుంది, చూసారు కదా. ఇప్పుడు ఇందులో కూడా కలర్స్ ఇస్తాను, త్రీ కలర్స్ మేడం ఇందులో కూడా. ఓపెన్ చేసింది ఆనియన్ పింకు, ఇది టొమాటో పింకు, ఇది వచ్చేసరికి లైట్ మస్టర్డ్ ఎల్లో. కరెక్ట్గా షేడ్లు కానీ డిజైన్ కానీ కరెక్ట్ ఎగ్జాక్ట్ పడుతుంది మీకు, ఎగ్జాక్ట్గా వచ్చేస్తాయి చీరలు. లాస్ట్ డిజైన్ అండి, plain blouse compulsory obviously. Leheriya pattern లాగా వచ్చింది. దీనికి పళ్ళు వచ్చింది మేడం, మిగతా వాటన్నిటికీ పళ్ళు రాలేదు. ఫ్లోరల్ ప్యాటర్న్ కాబట్టి మ్యాక్సిమం ఆల్ ఓవర్స్ వస్తాయి. సో ఇందులో కూడా మంచి షేడ్స్ ఉన్నాయి, ఫోర్ షేడ్స్ కూడాను. వీడియో కలెక్షన్ చాలా బాగుందండి. ఇలాంటి కలెక్షన్ కూడా మన షాపులో అవైలబుల్ ఉంటుంది. ఎంతసేపు వీవింగ్ మిస్టేక్సే కాదు, మంచి కలెక్షన్ ఉంటుంది, మంచి మంచి స్టాక్స్ అయితే ఉంటాయి. ఇదొక షేడ్ అనమాట, కొంచెం ఫోల్డ్ చేయరా. ఈ డిజైన్లో వచ్చిన ఫోర్ కలర్స్ అండి. వైలెట్, ఆనియన్ పింక్, కింద వేసింది మనం రస్ట్ కలర్ రెడ్ అంటారు కదా, ఇది వచ్చేటప్పటికి బ్లూ గ్రీను మిక్సింగ్ షేడ్ అనమాట, పేస్టల్ కలరు. సో ఈ డిజైన్లో కూడా ఫోర్ కలర్స్ ఉన్నాయి. నచ్చితే లైక్ చేయండి. Eight fifty single saree also free shipping. Thank you so much.